Ongole జిల్లాకు చెందిన కాలేషా అనే వ్యక్తి నెల్లూరుకి వచ్చి ఇక్కడి వికలాంగ సంస్థ ఏడీలపై దౌర్జన్యం చేస్తూ వసూలుకు పాల్పడుతున్నాడని వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు గూడూరు వెంకటరమణయ్య అన్నారు. ఈ విషయమై గ్రీవెన్స్ లో కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఏడీలపై మినిస్టర్లకు, ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తూ బ్లాక్మెయిల్ చేస్తున్నాడని కలెక్టర్కు విన్నవించుకున్నారు. వెంటనే స్పందించిన కలెక్టర్ సీఐని పిలిపించి కేసుల వివరాలు చెప్పి విచారించి చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశించారు.
మా వికలాంగుల ఏడీ గారిని చాలా మంచోడు, ఎనిమిది మంది ఏడీలు ఉన్నారు. మేము ఫస్ట్ నుంచి ఉన్నప్పటి నుంచి అందరూ మంచోళ్ళే. అయినా మేము ఆ ఏడీ గారిని ఒంగోలు జిల్లా నుంచి ఒక కాళేశ్వర వ్యక్తి వచ్చి ఆయన దౌర్జన్యం చేసి డబ్బులు అడుగుతూ డిమాండ్ చేస్తూ ప్రతి జిల్లాలో కూడా అదే విధంగా చేస్తున్నారు. నేను జాతీయ నాయకుడిని, నేను ఏ జిల్లాకు పోయినా కూడా నా వికలాంగుల హక్కుల పోరాట సమితి వాళ్ళు రమ్మంటేనే పోతాం, లేకపోతే పోం. నిన్ను ఎవరు రమ్మన్నారు ఇక్కడికి? ఈ జిల్లాలో అవసరం నువ్వేముంది? ఈ జిల్లాలో నీకు యూనియన్ వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఎవరు లేరు. మంచోళ్ళని పది మందిని కారులో తీసుకొచ్చి ఏడీ గారు ఆఫీస్ మీద దౌర్జన్యం చేస్తూ ఉన్నాడు. అందువల్ల మేము మా వికలాంగులు అందరం కలిసి, మా యూనియన్ నాయకులు, జిల్లా నాయకురాలు అందరం కలిసి కూడా మేము ఈరోజు ఇవ్వటం జరిగింది. మా మీడియా వాళ్ళు కూడా అలాంటి వ్యక్తులను జారనీయకూడదని చెప్పి మీకు కూడా మేము విన్నపిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని బడ్జెట్లో అవకాశాలుగా విడుదల చేస్తుంది. అయినా వాటిలో కూడా మాకు చాలా వరకు న్యాయం చేకూరుతుందని మేము ప్రభుత్వాన్ని, ఇటు మిమ్మల్ని, అధికారులను అందరినీ కోరుతా ఉన్నాం.
ఇక్కడ లోకల్ అయినా కాకుండా బయట నుంచి వచ్చే ఒక వ్యక్తి, కైలాష్ అనే వ్యక్తి వచ్చి చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. మాకు ఇది చేయలేదు, మాకు ఇది చేయలేదు, మీరు ఇట్లా చేయండి, లేదంటే మీకు బ్లాక్మెయిల్ చేస్తాను, చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. నాకైతే మళ్ళీ కలెక్టర్ దగ్గర పోయేది, మళ్ళీ ఎమ్మెల్యే వాళ్ళ దగ్గర పోయేది, మళ్ళీ లోకల్ దగ్గర పోయేది, చాలా టార్చర్ పెట్టినారు సార్. నాకు ఒక రెండు నెలల నుంచి అయితే చాలా ఇబ్బంది ఉంది సార్. ఇక్కడైతే పిల్లలు కానీ నేను వచ్చి ఒక పది నెలలు సార్ అంతే. పద్నాలుగు లక్షల రూపాయలు ఇది ఇది చేసేసినాను, ఇది చేసినారు మీ అని చాలా టార్చర్ పెడుతున్నారు సార్. అది గత సంవత్సరం నుంచి జరుగుతూనే ఉంది సార్. అది మళ్ళీ వచ్చి మన సీసీ కెమెరాలు పెట్టమన్నారు, నేను పెడుతున్నాను సార్. అతనికి రిప్లై ఇచ్చినాను, అతను అయినా కానీ మళ్ళీ అర్జీ పెడుతున్నాడు సార్. చాలా ఇబ్బంది పడుతున్నాడు. పిల్లలు ఉండేది మాకు హాస్టల్లో ఆరు మందే సార్ ఉండేది, అంటే పదిహేను మంది టోటల్, ఆరు మంది వస్తున్నారు పోతున్నారు. ఆయనైతే చాలా ఇది పెట్టండి, ఇలాంటి ఇట్లా పెట్టండి, ఇలాంటి మీకు బ్లాక్ చేస్తాను, నేను అక్కడికి పోతాను, నేను ఎక్కడికైనా పోతాను అని చాలా టార్చర్ పెట్టినా సార్. అంద అది ఏమో సార్ నాకైతే అర్థం లేదు, ఏమో ఆశిస్తున్నాడో ఏమో తెలియదు, కానీ నాకు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. అదే సార్ విషయము.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి ఐదు వందల తొంభై ఐదు, కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు, ఓ సంజన ఐదు వందల తొంభై ఒకటి మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా పది మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor S R K Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch one, Magunta layout, branch two, children's park road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.